ఈ పెట్టిన కాడ నుంచి ఎన్ని నెలల వరకు ఆకు తెంపుకునేందుకు అవకాశం ఉంటుంది?
పెట్టిన కానించి, మొక్క పెట్టిన కానించి, మన పంటకు వచ్చిన కానించా, పంటకు వచ్చిన కానించి ఒక నెలన్నర అవసరం ఉంటుంది, పడుతుంది.
ఆ! ఆ! నెలన్నర ఆకు తెంపుతారా?
6 నెలన్నర ఆకు తెంపుతాం.
పెట్టిన కాడ నుంచి నెలన్నరకు ఆకు తెంపుకోవచ్చా ఫస్ట్ ఫస్ట్?
ఇప్పుడు ఇంతట్లో నుంచి ఆకు వస్తుంది.
హ్మ్.
ఈ నుంచి ఇంకా ఇదో ఇంత పెద్దగా అవుతుంది.
ఆ! ఇంత పెద్దగా. హ్మ్.
ఆడంగా ఎక్కువ పెరిగింది బాగా.
హ్మ్.
సతవ భూములు అయితే ఎక్కువ పెరుగుతుంది.
అవును. హ్మ్.
ఇంత ఎత్తు పెరిగింది సూచివే అట్లా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అంటే చెట్టు పెరుగుతున్న కొద్దీ ఆకు పుడుతున్న కొద్దీ లాభం. హ్మ్.
అది ఎరుపు రా నుంచి ఇట్లా పండాకు రావాలి.
ఆ! అదే అదే పండాకు వచ్చినాక ఆకు ముదిరిపోయినాక తెంపుతారు.
తెంపుతారు.
తెంపి
ఇంకా అది మొత్తము దండకు కూర్చి చెట్టుకు కట్టాలి.
ఆ! ఆ! నీడలో ఆరబెట్టాలి.
నీడలో అదే ఇంకా చెట్టు కిందనే ఆరాల, పట్ట కింద మామూలు ఎండ.
ఆ! ఆ! ఆ షెడ్ వేస్తానికి ఎంత ఖర్చు అయిందన్న ఒక షెడ్ వేస్తానికి?
చెట్టుకు వచ్చేసి 10,000 అయింది ఖర్చు.
10,000 వరకు ఖర్చు అయింది. హ్మ్. సరే, ఇప్పుడు దీని లోపల మొలక పెట్టుకున్నాక ఏమేమి ఎరువులు వేస్తారన్న? ఆ!
మొలక పెట్టుకున్నాక డిఏపి సల్ఫేట్ వేసినాం.
ఇది ఇరువనా అన్న? ఇది ఇరిసేనా?
ఇరుసు డిఏపి సల్ఫేట్ వేసినాం.
డిఏపిను సల్ఫేటు.
రెండు వేసినాం.
తర్వాత?
అదే ఆకు పెద్దగా కావడానికి.
హ్మ్.
ఇంకా
తర్వాత మళ్ళా మళ్ళా ఎన్ని రోజులకి వేసిళ్ళు?
ఇది ఒక నెలన్నర తర్వాత వేసినాం.
హ్మ్.
మొక్క పెట్టిన నెలన్నర తర్వాత.
హ్మ్. మళ్ళా తర్వాత మళ్ళీ ఎప్పుడు వేస్తారు?
ఇంకా మళ్ళీ వేయలే, అడుగున నాటేటప్పుడే మందు వేసి నాటినాము.
హ్మ్.
28 వేసి నాటినాము.
హ్మ్.
మళ్ళీ రెండోసారి ఇది వేసినాం.
హుహు.
అది రెండు టిప్పులే.
హ్మ్. రెండు పులే వేసిళ్ళు. ఎరువులకు ఎంత ఖర్చు అయింది?
ఎరువులకు సుమారు ఒక 5,000 6,000 అయినా అది కూడా.
6,000. ఇవి కలుపుకోళ్ళు ఏ పాట అయితే కలవాల్సిందేనా ఎప్పటికప్పుడు?
సేద్యాలు తవ్వకాలు మామూలుగా సేద్యం చేసేది నడిమెద్దులు అట్ట.
ఆ! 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 దున్నుతారు. హ్మ్.
ఇంకా ఈ గడ్డ మిగిలిన గడ్డ తవ్వకం.
హ్మ్. హుహు. హ్మ్.
ఇదే ఒక
అదే కలుపుతారు. హ్మ్.
రెండు మాటలు దొగేచ్చే ఇంకా గడ్డి పడదు.
హ్మ్.
మనం ఇంకా
హ్మ్. చెట్టు పెరిగినాక ఇక గడ్డి కలవాల్సిన అవసరం లేదు.
చెట్టు పెరిగినా గడ్డితో అవసరం ఉండదు, ఉన్నా ఏం కాదు.
హ్మ్. అవును. గడ్డి కలుపుకూళ్ళు ఒక 5,000 అవుతాయా?
అవుతాయి.
హ్మ్. ఆ తర్వాత ఇప్పుడు మొత్తంగా పెట్టిన కాడ నుంచి ఆకు తెంపుకునేంత వరకు ఎంత ఖర్చు అవుతాయి అన్న? దుక్కులకైతేనేమి, ఎరువులకైతేనేమి, పెంట తోలుడు, కలుపుగోళ్ళు, మొత్తంగా దీనికి పంటకు పెట్టుబడి ఏంటి చెప్పు ఒక ఎకరానికి?
పెట్టుబడికి అదే కనీసం 20,000 అవుతుంది పెట్టుబడి మొత్తానికి.
ఒక ఓకే. ఆ!
మొత్తం మొలక నారు తెచ్చిన కాడి నుంచి తోకాలు కానీ ఎరువులు కానీ సింపుల్గానే 20,000 అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కువే ఉంటాయి, ఎక్కువే అవుతాయి.
20,000 అవుతాయి. హ్మ్. హ్మ్.
నేను అందాజు చెప్తున్నా.
ఓకే. ఇప్పుడు ఆ 20,000 అయితే మళ్ళీ తర్వాత తెచ్చి ఈ తెంపడం, కట్టడం వీటికి ఎన్ని కూలీలు అవుతాయి అన్న?
ఎకరానికి వచ్చేసి ఒక మళ్ళీ వాటికి 20,000 అవుతుంది.
వాటికి ఒక 20,000, 40,000 అవుతుంది.
40,000 అవుతుంది పెట్టుబడి.
20,000, 20,000, 40,000 రూపాయల పెట్టుబడి అవుతుంది.
40,000 అవుతుంది.
20, 40,000 పెట్టుబడి అయితే దీంట్లో దిగుబడి ఏంటి అన్న?
దిగుబడి ఏడు పూర్తి దెబ్బతిన్నది.
ఎందుకో కారణం?
కనీసం ఈ ఆకు మొత్తం తుఫానాలు పడి మొత్తం అది కలర్ సేఫ్టీ అయిపోయింది.
హ్మ్. ఆహా!
కలర్ పోయి షేడ్ అయిపోయింది.
తుఫాన్లు పడి కలర్ షేడ్ అయిపోయింది.